రేకి హీలింగ్ అని అంటున్నారు కదా, అసలు రేకి హీలింగ్ అంటే ఏంటి? అంటే ఇంతకు ముందు కూడా ఉందా, ఇప్పుడు ఎక్కువగా వినిపిస్తున్న మాట? ఒక్కసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
రేకి హీలింగ్ అన్నది స్టార్ట్ అవ్వడమే 1800s ఆ టైంలో స్టార్ట్ అయింది.
ఓకే.
మన ఇండియాకు వచ్చేసరికి 1900 19 ప్లస్ దీంట్లో వచ్చింది.
ఓకే.
సో మనకి అవేర్నెస్ దాని గురించి చాలా లేట్గా వచ్చింది మనందరికీ, ఎందుకంటే తెలియడం చాలా లేట్.
ఓకే.
ఎందుకంటే అంత సోషల్ మీడియా లేదు, అది వచ్చినప్పుడు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది లేదు. జనరల్గా ఎవరో నేర్చుకునే వాళ్ళు ఎవరో వాళ్ళు చేసుకోవడము, వాళ్ళ వాళ్ళ ఇళ్ళలో చేసుకోవడము, తెలిసిన వాళ్ళకి తెలుసుకోవడము, మౌత్ టు మౌత్ వర్డ్ అన్న దీంట్లో ఉండింది.
ఓకే.
మాట సహాయంతో వెళ్ళడము అన్న కాన్సెప్టే ఉండింది, స్ప్రెడ్డింగ్ అలాగే ఉండింది.
స్ప్రెడ్డింగ్ అలానే ఉంది. ఓకే.
So it was slow spreading అనమాట. ఇప్పుడు మనకి సోషల్ మీడియా బలం వల్ల చాలా తెలుస్తుంది. సో ఇప్పుడు దానివల్ల తెలుసుకోవడం వల్ల ఇప్పుడు ఏమవుతుంది, ఓహో ఇప్పుడు ఏదో కొత్తగా వస్తుంది అన్నట్టుగా ఉంది. బట్ యాక్చువల్లీ అది పూర్వం నుంచే ఉంది మనకి.
పూర్వకాలం నుంచి ఉన్నది. ఓకే.
అందులో ఎనర్జీ హీలింగ్ అన్నది మనకి పేర్లు వేరే వేరే వచ్చినా, లైక్ ప్రాణిక్ హీలింగ్ కానీ రేకి అని కానీ ఇలా ఎన్నో విధాలుగా వచ్చినా, ఎనర్జీ హీలింగ్ అన్నది మనకు కొత్తే కాదు, మనకు చాలా పాతది. షిరిడి సాయిబాబా కూడా చేసేవాళ్ళు, ఆయన కూడా హీలింగ్ అన్న ప్రాసెస్ నుంచే ఆయనకి చేసేవాళ్ళు.
ఓకే.
ఇది it's all energy work.
Okay.
ఒక శక్తి క్షేత్రం ద్వారా మనం అవతల వాళ్ళకి ఎలా హీల్ చేస్తాము, ఎలా నయం చేస్తాము, వాళ్ళకి ఏదన్నా ఒక శారీరకం కానీ మానసికం కానీ ఎలాంటి బ్లాక్స్ అవి లేకుండా శరీరంలో ఎలా చేస్తాము అన్న కాన్సెప్ట్
ఓకే. పూర్వకాలం నుంచి ఉన్నది ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా జనాల్లోకి ఎక్కువగా వెళ్తుంది.
తెలుస్తుంది.
రైట్. ఓకే. మరి మానసిక సమస్యలకి ఈ రేకి హీలింగ్ అనేది ఎలా ఉపయోగపడుతుందండి?
ఫస్ట్ మానసిక సమస్యలు ఎందుకు వస్తాయి అన్న పాయింట్ చూస్తే, ముందు కాలంలో మనకి మానసిక సమస్యలు అని పెద్దగా ఏం లేదు.
ఓకే.
ఎందుకంటే అప్పట్లో కాంపిటీషన్స్ లేదు, చదువుకునే వాళ్ళకి కాంపిటీషన్ లేవు. మేము ఇంత చదువుకోవాలి, 60% వస్తే ఫస్ట్ క్లాస్. ఇప్పుడు 99% వచ్చినా అది ఫస్ట్ క్లాస్లో చాలామంది ఉంటారు, 100లో చాలామంది ఉంటారు, 99లో చాలామంది ఉంటారు. సో అన్నిట్లో కాంపిటీషన్ ఎక్కువైంది. సో మానసిక ఒత్తిడి మనకి ఇప్పుడు ఈ జనరేషన్కి చాలా ఎక్కువ.
అవును.
స్ట్రెస్, విపరీతమైన స్ట్రెస్ ఉంది, ఎందుకంటే కాంపిటీషన్ ఉంది కాబట్టి. సో ఆ స్ట్రెస్ వల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళని ఆ స్ట్రెస్ నుంచి ఎలా బాగు చేసుకోవాలి, ప్రాబ్లం వచ్చినప్పుడు వెతుకుతాం కదా, చీకటి వచ్చినప్పుడు వెతుకుతాం కదా ఎలా కావాలి అని.
లైట్ కోసం.
అలా వెతుకున్న దాంట్లో మనకి సైకాలజీ ఈ సబ్జెక్ట్స్ అన్నీ కూడా బాగా అవేర్నెస్ పెరిగింది.
ఓకే.
ఎనర్జీ వర్క్ అని, సైకాలజీ అని ఇలాంటివన్నీ కూడా వర్క్ పెరిగింది. మనం కాలేజీలోకి వెళ్ళి చూస్తే సైకాలజీ అన్న కాన్సెప్ట్ వస్తే ఏ సబ్జెక్ట్ దొరకలేదు అందుకే ఇందులోకి వచ్చామని అంటారు. స్టూడెంట్స్ పరిస్థితి అలా ఉంటుంది. టీచర్స్ లెక్చర్స్ పరిస్థితి వస్తే మంచి సబ్జెక్ట్ కానీ జనాలు ఇంట్రెస్ట్ చూపెట్టరు కదా, ఏముంది మైండ్ స్టడీ చేయడమే కదా అంటారు. జనరల్ పబ్లిక్ని వెళ్ళి అడిగితే ఓ మీరు సైకాలజిస్ట్ అంటే మా మైండ్ మీకు అర్థమైపోతుందా అంటారు. So it is a scientific way of understanding a mind.
ఆ వే ఆఫ్ థింకింగ్ అంతే. సో ఆ కాన్సెప్ట్ అట్లా ఎనర్జీ వర్క్ అన్నది కూడా మనం వచ్చినప్పుడు ఎనర్జీ వర్క్ ఎలా చేస్తుందంటే ఒక శక్తి అనేది ఉంది విశ్వంలో, విశ్వం అంతా కూడా ఆ శక్తి బట్టే రన్ అవుతుంది.
అవును.
శక్తి అనేది ఉంది, ఆ శక్తిని మనము ఎలా మనల్ని మనం బాగు చేసుకోవడానికి కూడా ఎలా వాడుతున్నాము అన్నది. సో it's a technology. మనం తంత్రాన్ని యూజ్ చేస్తే కూడా it's a technology. ఆ టెక్నాలజీ ఎప్పుడో ఒకప్పుడు మేనిఫెస్ట్ అవుతుంది. దానికి ఆ రూపావతరణ వచ్చేంత వరకు అది ఎనర్జీ వర్క్ లోనే ఉంటుంది. ఒక లైట్ బల్బ్ కనిపెట్టాలన్నప్పుడు ఇలా వెలుగు వస్తుంది, ఇలా ఉంటుంది అంతా అందరూ నవ్వారు, ఏంటి దాంతో ఎలా వస్తుంది, ఎట్లా వస్తుంది, ఏమవుతుంది ఏంటి అని. కానీ ఎంతో పరిశోధన తర్వాత అది వచ్చిన తర్వాత అప్పుడు అది నిజమైంది. సో ప్రతిదీ కూడా ఎనర్జీ రూపంలోనే ఉంటుంది ఫస్ట్.
అవును, సైంటిఫిక్ గా తీసుకుంటే అంటారు కదా, శక్తిని సృష్టించలేము, నాశనం చేయలేము అని చెప్పి.
కదా, అది. సో ఫస్ట్ మనకి ఆ ఎనర్జీ రూపంలోనే ఉంటుంది. ఆ ఎనర్జీని మనం ఎలా వాడుతున్నాము అనేది ఈ ఆల్టర్నేటివ్ థెరపీస్ ద్వారా మనకు అర్థమైంది. మనం మన ఒక సాధన, మనం ఇంతకుముందు ఒక కాలంలో ఋషులు సాధువులు వాళ్ళైనా హీల్ చేయగలుగుతున్నారు, వాళ్ళని వాళ్ళని బాగా స్ట్రాంగ్గా పెట్టగలుగుతున్నారు అంటే ఎలా, ఆ ఎనర్జీతో కనెక్షన్ ఉండడం వల్లే. సో ఆ కనెక్టివిటీని మనం ఎలా చేస్తామో, అవతల వాళ్ళకి బాగు చేయడానికి ఎలా చేస్తామో అన్న కాన్సెప్ట్సే ఈ ఆల్టర్నేటివ్ థెరపీస్ అన్ని.